మనం రైతుల సమస్యల గురించి చెప్తూ ఉన్నప్పుడు రైతులకి గిట్టుబాటు ధర రావటం లేదు. రైతులకి వాళ్ళ యొక్క పండించినటువంటి ధాన్యాన్ని కానీ, పండించినటువంటి రైతాంగ ఉత్పాదకాలు ఏమైతే ఉంటాయో, మినుములు కావచ్చు, పెసలు కావచ్చు, మొక్కజొన్నలు కావచ్చు, జొన్నలు కావచ్చు, అలాంటి వాటికి గిడ్డంగి సౌకర్యాలు రైతులకి మిరపకాయలకి అందటం లేదని చెప్పుకుంటున్నాం. అనేక రైతు సమస్యల గురించి మాట్లాడుతున్నాం. కానీ అన్నిటికన్నా కూడా ప్రధానమైనటువంటి రైతు సమస్య నాకు అర్థమైంది. ఈ మధ్యకాలంలో పుట్టుకతో నా తండ్రి వేరే రంగంలో ఉన్నప్పటికీ కూడా తాత ముత్తాతల నుంచి వ్యవసాయ రంగంలో ఉన్నవారు. నా సామాజిక వర్గం పూర్తిగా వ్యవసాయానికి సంబంధించినటువంటిది. ఇక్కడ నాకు అదే ఇంట్రెస్ట్తో నేను వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నా. బయట మార్కెట్లోకి వెళ్ళి కొన్ని రకాల విత్తనాలు తీసుకొస్తూ ఉంటుంటే అనేక కంపెనీల విత్తనాలు నేను ట్రై చేశా. ఒక కంపెనీ అని పేరు నేను చెప్పలేకపోతున్నా. కానీ ఆ విత్తనాలన్నింటిలో కూడా నాసిరకం కనిపిస్తూ ఉన్నాయి. ప్యాకింగ్ మాత్రం యమా అందంగా ఉంటుంది. దాని లోపలికి వెళ్తే ఉండేది 10 విత్తనాలు. తర్వాత వాటిలో మొలకెత్తేవి 1, 2. మనం ఈ మధ్యకాలంలో అనేక వార్తాపత్రికల్లో ఒక విషయాన్ని చూస్తొచ్చాం, పత్తి విత్తనాల్లో నాణ్యత లోపించిందని. పత్తి విత్తనాలు వేసి రైతులు అవి మొలవక ఆత్మహత్య చేసుకున్నటువంటి అనేక మంది రైతులను కూడా మనం చూసాం. ఇక నేను ఈ మధ్యకాలం బెండకాయ విత్తనాలను కూడా కొన్నాను. ఎంత అన్యాయం అంటే, నేను అరకిలో బెండకాయ విత్తనాలు కొంటే అది ఒక ప్రముఖ సంస్థ, ఆ సంస్థ పేరును నేను వారిని బయట రోడ్డు మీద వేయదలుచుకోలేదు. కానీ ఆ విత్తనాల్లో నాకు మొలిసిని 40 మొక్కలు మాత్రమే మొలిసినాయి. అలాగే స్వీట్ కార్న్ అది అలాగే ఉంది, గుమ్మడికాయ విత్తనాలు అలాగే ఉన్నాయి, టమోటా విత్తనాలు అలాగే ఉన్నాయి. రైతులకు అందవలసినటువంటి విత్తనాలు వాటిని సప్లై చేసేటువంటి సీడ్ కంపెనీల వాడి మీద ప్రభుత్వం నిఘా ఉందంటారు, కంట్రోల్ చేస్తున్నామంటారు, అవకతవకలు నివారిస్తున్నామంటారు. చర్యల దగ్గరకు వచ్చేటికి ఎక్కడికక్కడ లాలూచి. కనీసం తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా సమర్థులైనటువంటి వ్యక్తి, మంచి వ్యవసాయ శాఖ మంత్రి. వారి దృష్టికి ఇది వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. విత్తన సంస్థల మీద మీ కంట్రోల్ చాలా అవసరం సార్. ప్యాకింగ్లతో రైతులు మోసం చేస్తున్నారు, లోపల విత్తనాలు చాలా నాసిరకంగా ఉంటూ ఉన్నాయి. ఇలా ఉంటే దిగుబడిని ఏం సాధించుకోగలుగుతారు రైతులు? రైతులు ఎలా అభివృద్ధి చెందగలుగుతారు? దీని మీద ప్రభుత్వం నిఘా పెట్టాలి, కంట్రోల్ పెట్టాలి, విజిలెన్స్ పెట్టాలి, సరైన విత్తనాల్ని సకాలంలో రైతులకు అందజేయాలి. నేను ఇంకోటి కూడా చూశాను, వేరుశనగ విత్తనాలు, పత్తి విత్తనాలు, వాటితో పాటు శనగ విత్తనాలు, మినప విత్తనాలు, వాటితో పాటుగా పెసలు. ఈ అపరాలన్నిటిలో కూడా సరైన సమయంలో సకాలంలో రైతులకు అందటం లేదు. ఇది వ్యవస్థాగతమైనటువంటి మార్పులు తీసుకురావడం ప్రభుత్వం దృష్టిని సారించాలి.